వేదవతి చావబోతూ ఉంటుందన్నమాట. ఉరి వేసుకోబోతున్న టైంకి ఇక లోపలికి తలుపు తోసుకొని వస్తారనమాట శ్రీకర్, మిగతా అంతా కుటుంబం ఫ్యామిలీ అందరూ వస్తారు. ఇక అయ్యో అమ్మ అని చెప్పి గబగబా ఇక వేదవతిని కిందకి దించుతారు. వదలండి రా, వదలండి నన్ను అని చెప్పి వేదవతి అంటూ ఉన్న అమ్మ రా అమ్మ అని చెప్పి హాల్లోకి లాక్కొచ్చి వేదవతిని కూర్చోబెడతారు. ఇక అప్పుడు వేదవతి అంటుంది, నన్ను ఎందుకు బతికించారా, వదిలేయవలసింది, నా చావు నుంచి వచ్చేదాన్ని, వేదవతి కథ ముగిసేది కదా అని చెప్పి అలా వేదవతి అంటూ ఉంటే, ఇప్పుడు నీకు అంత కష్టం ఏమొచ్చిందమ్మా అని చెప్పి శ్రీకర్ అడుగుతాడు. అప్పుడు వేదవతి అంటుంది, నేను పూజ గదిలోకి వెళ్ళలేకపోతున్నాను, అటు పల్లెటూరు వాళ్ళకి సమాధానం చెప్పలేకపోతున్నాను, వాళ్ళ జాతరకి నేను అమ్మవారిని తీసుకెళ్తానా లేదా అని చెప్పి నాకు చాలా టెన్షన్గా ఉంది. ఇటు చూస్తే అవని చాలా అవలీలగా పూజ గదిలోకి వెళ్ళిపోతుంది, నాకు ఇంతకంటే ఘోరమైన అవమానం ఇంకేమన్నా ఉంటుందా చెప్పరా అని చెప్పి వేదవతి అడుగుతుంది. అసలు ఈ విషయం రేపటి రోజున పల్లెటూరు జనాలకి తెలిస్తే అసలు ఏమన్నా ఉంటుందా నాకు పరువు, దానికన్నా చావడమే బెటర్ కదా అని చెప్పి వేదవతి అంటూ ఉంటే ఇకప్పుడు అమ్మ ఆపమ్మ నువ్వు అని చెప్పి అంటూ ఉంటాడు శ్రీకర్. ఇటు పక్క నుంచి శౌర్య అంటుందన్నమాట, ఇదగో ఇదంతా ఈ అర్చన వల్లే, ఆ అర్చనే రెచ్చగొట్టింది అవనీని పూజ గదిలోకి వెళ్తావా లేదా, వెళ్ళగలుగుతావా లేదా అని చెప్పి, ఇదంతా ఇదిగో ఈ అర్చన వల్లే అని చెప్పి అలా శౌర్య అంటూ ఉంటే, అయ్యో రామా నేనేం చేశాను అని చెప్పి అంటూ ఉంటుంది అర్చన. ఇటు పెద్దిరాజు అంటాడు, అసలు ఇదేదో ఇప్పుడే కొత్తగా జరిగినట్టు చెప్తారేంటి, ఇంతకుముందు ఎన్నిసార్లు అవని వెళ్ళలేదు పూజ గదిలోకి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కృష్ణబాబు అంటాడు, ఈ పెద్దిరాజు ఏమైనా తక్కువ, అసలు అవని పూజ గదిలోకి వెళ్ళగానే విజులు విజిలేసేశాడు అని చెప్పి అనగానే నిహారిక, రాజుగారికి ఆనందాలకి అసలు హద్దే లేకుండా పోయింది అవని వెళ్ళేసరికి, మామూలుగా లేదుగా అని చెప్పి అలా అంటూ ఉంటాడు. ఇటు శ్రీకర్ అంటాడనమాట వాళ్ళ అమ్మ వేదవతితోని, ఏదైనా అంటే మాటలతో చెప్పాలి కానీ ఇలాంటి నిర్ణయం కరెక్ట్ కాదమ్మా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు వేదవతి అంటుంది, అది కాదురా, అవని శపథం చేసింది కదరా, నేను గనక పల్లెటూరికి అమ్మవారిని తీసుకెళ్ళకపోతే తానే తీసుకెళ్తానని చెప్పి శపథం చేసింది, నాకు ఎలా ఉంటుంది చెప్పు అని చెప్పి వేదవతి అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న అర్చన అంటుంది, అయ్యో అవని గారిది శపథం అని చెప్పి ఎందుకు అనుకోవాలమ్మా పెద్దవాడి గారు, మీ తరపున బాధ్యత తీసుకుంటుంది అని చెప్పి అనుకోవచ్చు కదా అని చెప్పి అర్చన అంటూ ఉంటే అప్పుడు నిహారిక, ఇంతకుముందు ఇలాగే బాధ్యత అని చెప్పి తన తల మీద అంత పొగరు పెట్టుకుంది అని చెప్పి నిహారిక అంటూ ఉంటే కృష్ణబాబు, అబ్బో ఆ సుజాతకైతే చెప్పనే అక్కర్లేదు, తినడానికి తిండి లేకపోయినా బాగా మామూలు ఉండదు వాళ్ళకి అని చెప్పి అలా ఇద్దరు అంటూ ఉంటే ఇక మాటలు వినలేక అర్చన, చూడండి మీరు మంచిగా మాట్లాడండి అని చెప్పి అలా కోపంగా అంటూ ఉంటే, ఏంటి నీకేంటి అంత కోపం వస్తుంది వాళ్ళు అంటుంటే అని చెప్పి ఇటు శౌర్య అంటుంది. అప్పుడు అర్చన కవర్ చేసుకోవడానికి, అయ్యో రమా కోపమా, కోపమేం లేదు, అంటే మీరు తప్పుగా మాట్లాడారు అందుకే నాకు అలాగా కోపం చూపించాను అంతే, అంతకుమించి వాళ్ళకి నాకు ఏముంటుంది అని చెప్పి అర్చన అంటుంది. ఇటుపక్క ప్రసాదరావు కూడా అంటారు, లేదమ్మా ఈరోజు అక్క చెల్లెలు ఇద్దరు మాట్లాడిన తీరు నాకు కూడా కోపం కలిగించింది. రే శ్రీకర్, నాకు అవని మీద ఎంత అభిమానం ఉందో నీకు తెలియంది కాదు, కానీ ఈరోజు వాళ్ళ మాటలు నా భార్యని ఇలా ఆత్మహత్యకి ప్రేరేపించిందంటే నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి ప్రసాదరావు అంటారు. ఇటుపక్క అర్చన మనసులో ఇలా అనుకుంటుంది, అయ్యయ్యో అమ్మని అందరూ అనవసరంగా అపార్థం చేసుకుంటున్నారే అని చెప్పి అలా మనసులో అనుకుంటుంది. ఇక ప్రసాదరావు అంటారు, చూడరా ఇట్లా మీ అమ్మ గనక ఆత్మహత్య గనక ఏమన్నా చేసుకుందంటే నువ్వు మేమైతే అందరం అనుకోవాల్సి వస్తుంది, అనవసరంగా ఆ రోజు నువ్వు అవనిని పెళ్లి చేసుకున్నావు అని మేము మరోసారి అనుకోవాల్సి వస్తుంది, అవనిని తన హద్దుల్లో ఉండమని చెప్పురా అని చెప్పి ప్రసాదరావు చెప్తారు.
మరోపక్క సత్య వాళ్ళ అమ్మ ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది వాళ్ళ అమ్మతోని, నేను ఎంత చెప్తున్నా వాడు వినట్లేదమ్మా సత్య, పైగా గొంతు మీద కత్తి పెట్టుకొని మరీ బెదిరిస్తున్నాడు, అవని నేను పెళ్లి చేసుకుంటాను, తను దక్కించుకుంటాను అని చెప్పి మూర్ఖంగా మాట్లాడుతున్నాడమ్మా అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటే ఈ లోపల మేడం అని చెప్పి బయట నుంచి ఒకరు వస్తారు. ఇక ఫోన్ పెట్టేసి ఎవరండి అని చెప్పి సత్య వాళ్ళమ్మ అంటూ ఉంటే, అది నేను జ్యువెలరీ షాప్ నుంచి వచ్చానండి, అది సత్య గారు ఆర్డర్ ఇచ్చారు ఒక ఐటమ్, అది ఇవ్వడానికి వచ్చాను అనగానే ఆర్డర్ ఏమిచ్చాడు అని చెప్పి అంటూ ఉంటుంది సత్య వాళ్ళమ్మ. మీరే చూడండి, సరే సత్య గారికి ఇవ్వండి అని చెప్పి అతను వెళ్ళిపోతాడు. ఏం ఆర్డర్ ఇచ్చుంటాడు అని చెప్పి బాక్స్ ఓపెన్ చేసి చూడగానే అందులో తాళి ఉంటుంది. రే సత్య సత్య అని చెప్పి గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటుంది వాళ్ళమ్మ. ఏంటమ్మా పిలిచావు అని చెప్పి సత్య అడుగుతూ ఉంటే, ఇదేంట్రా అనగానే తాళమ్మా, నేను అవనిని త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాను, ఇక ఈ తాళి అవసరం ఎప్పుడైనా రావచ్చు, ఇక శ్రీకర్ ఎలాగో దూరం అయిపోతాడు, అవనికి ఆ శ్రీకర్ కరెక్ట్ కాదమ్మా, నేను ఒక అజ్ఞాత ప్రేమికుణ్ణి, నాకు దగ్గర అవడానికి అవని అతి దగ్గరలో చేరువలో ఉందని నాకు అనిపిస్తుంది, ఈ తాళి అవసరం ఎప్పుడైనా రావచ్చు, అందుకే నా పాకెట్లోనే పెట్టుకుందామని చెప్పి ఆర్డర్ పెట్టానమ్మా. ఇక అసలు యాక్చువల్గా నేను రెండు మూడు సార్లు ట్రై చేశాను అవనికి నా ప్రేమ విషయం చెప్పడానికి, కానీ కుదరలేదు. కానీ ఈసారి ఎక్కడైనా సరే నాకు రోడ్డు మీద ఎక్కడైనా అవని కనిపిస్తే ఖచ్చితంగా నా మనసులో ఉన్నమాట చెప్పేస్తానమ్మా అని చెప్పి ఖచ్చితంగా అవని తన మెడలో ఉన్న తాళి తీయాల్సి వస్తుంది, తీసేస్తుంది. ఇక ఇదిగో నేను అనుకున్న తాళి, ఈ తాళి మా ఇద్దరిని దగ్గర చేస్తుందమ్మా, మేము త్వరలో దగ్గర అవబోతున్నాము, ఒక్కటే అవబోతున్నాము అని చెప్పి అలా సత్య అంటూ ఉంటే అప్పుడు వాళ్ళ అమ్మ అంటుంది, రే పిచ్చా నీకు ఏమన్నా, అసలు అవని తన మెడలో ఉన్న తాళి శ్రీకర్ని వదులుకోదురా, తను చచ్చిపోయినా కూడా ఆ చాలి తాళిని మాత్రం తీయదు, తాళిని నీకోసమైతే అస్సలు దూరం చేసుకోదు అని చెప్పి వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. రే అమ్మ ఏంటి నువ్వు జాతకం చెప్తున్నావు, ఎప్పుడు అలాగే జరుగుతుందా ఏంటి, అలా ఏం జరగదు అని చెప్పి తాళిని పట్టుకొని ఇక అవని ఫోటో దగ్గరికి రూమ్లోకి వెళ్తాడనమాట సత్య. ఇక వెనకాల వెళ్ళి చూస్తూ ఉంటుంది సత్య వాళ్ళమ్మ. ఇక సత్య ఏమో ఇక అవని ఫోటోకి తాళిని చూపిస్తూ, అవని ఇదిగో ఈ మె నీ మెడలో నేను కట్టబోయే తాళి వచ్చేసింది, మని మన పెళ్లి గడియలు దగ్గర పడ్డాయి అవని, త్వరలో మన పెళ్లి జరుగుతుంది, మనం ఒక్కటవుతాము అని చెప్పి అలా ఫోటో చూసుకొని తాళిని చూసుకొని మురిసిపోతూ ఉంటాడు సత్య. ఇక వాళ్ళ అమ్మ చూస్తూ, ఏంటి ఈ సత్య ప్రేమ పిచ్చోళ్ళలాగా అయిపోయాడు, ఏం చేయాలి నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి ఎక్కడికి దారితీస్తుందో అని చెప్పి వాళ్ళ అమ్మ బాధపడుతూ ఉంటుంది. మరోపక్క అవని ఇక పొద్దున్నే గుడికి వెళ్తుంది. ఇక అమ్మవారికి ప్రదక్షిణ చేసుకొని ఇక తాళికి బొట్టు అది పెట్టుకొని ఇలా దండం పెట్టుకుంటూ ఉంటుంది. అమ్మ నా అత్తింటికి నా భర్తకి నాకు ఎన్ని గొడవలు వచ్చినా నా మెడలో ఉన్న తాళిని మాత్రం నేను చనిపోయే వరకు తీయనే తీయను అని చెప్పి అలా దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఈ లోపల అవనికి ఫోన్ వస్తుందన్నమాట. పల్లెటూరు వాళ్ళు ఫోన్ చేస్తారు. అమ్మ ఇంకొక మూడు రోజుల్లో జాతర జరగబోతుంది, మీరు ఏ నిర్ణయం తీసుకున్నారు చెప్పండమ్మా అని చెప్పి అనగానే అదే ఆలోచిస్తున్నాను, ఈ అమ్మవారు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో ఆవిడికి జాతర జరిగేలా చూసుకుంటారు, అది ఏ రూపం అనేది నాకు తెలీదు, ఆలోచిస్తున్నాను అనగానే అది కాదమ్మా మీరు మంచి నిర్ణయం తీసుకోవాలి మా ఊరు జనం కోసం అని చెప్పి ఊరి ప్రజలు అంటూ ఉంటే చూద్దాము ఏం జరుగుతుందో అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది అవని. ఇక ఊరి పల్లెటూరు వాళ్ళు అవని మేడం కూడా ఏమి సరిగ్గా చెప్పడం లేదు, ఏం జరుగుతుందో మన జీవితాలు ఏమవుతాయో అని చెప్పి వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. ఈ లోపల ఆ గుడి దగ్గరికి వచ్చి చేస్తాడనమాట శ్రీకర్ కార్లో. ఏంటి పొద్దున్నే గుడికి వచ్చావు, ఏం దండం పెట్టుకుందామని అనగానే ఏముంది నా మెడలో ఉన్న తాళి చ కలకాలం చల్లగా ఉండాలని దండం పెట్టుకున్నాను, అంతకుమించి నాకు వేరే కోరికలు ఏముంటాయి అని అవని అంటుంది.
పైకి మాత్రం ఈ మంచితనం ఇదంతా బాగా బిల్డప్ ఇస్తానే ఉంటావు. నిన్న నువ్వు మీ అక్క వచ్చి ఎంత ఇదిగా మా అమ్మని మాట్లాడారు, అసలు మా అమ్మ ఎంత మనస్తాపానికి చెందింది తెలుసా, తను ఎలాంటి నిర్ణయం తీసుకుందో తెలుసా, చావు పోయింది అని చెప్పి అలా చెప్తూ ఉంటాడు శ్రీకర్. ఏంటి అత్తయ్య చావు పోయిందా, ఉరి వేసుకోపోయిందా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అవును, ఇదంతా నీ వల్లే, వచ్చి నువ్వు క్షమాపణ అడగాలి, అసలు ఎంత తప్పుగా మాట్లాడావు, నువ్వు అనడం వల్లే కదా మా అమ్మ అంత ఇదిగా అలాంటి నిర్ణయం తీసుకుంది, అసలు పైగా నువ్వేదో పూజ గదిలోకి వెళ్ళగలవు అని చెప్పి బిల్డప్ ఇచ్చి మా అమ్మని ఎంత ఇదిగా నరకం చూపించావు మా అమ్మకి అని చెప్పి అలా అంటూ ఉంటుందన్నమాట శ్రీకర్. అసలు గతంలో మేము నువ్వు రాకముందు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ చేశాము ఈ పూజలు ఇవన్నీ మాకు తెలీదా, ఎప్పుడు ఏం చేయాలో నువ్వు వచ్చి చెప్తే కానీ మేము ఏం చేయాలని తెలీదా ఏంటి, అయినా నువ్వు ఇప్పుడు రావాల్సిందే, వచ్చి మా అమ్మ కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పాల్సిందే అనగానే నేనేమి క్షమాపణ చెప్పను, నాకేం అవసరం లేదు, కావాలంటే నేనే వచ్చి ఆమెకి చెప్పాల్సింది చెప్తాను, క్షమాపణ మాత్రం చెప్పను అని చెప్పి అవని అంటూ ఉంటే నువ్వు క్షమాపణ చెప్పాల్సింది రా, ఎక్కువ కారులో కూర్చో అని చెప్పి కారులో ఎక్కువ కూర్చోపెట్టి ఇంటికి తీసుకెళ్తూ ఉంటాడు శ్రీకర్. ఇటు హాల్లో వేదవతి కుటుంబం అందరూ ఉంటారనమాట. ఇక వసంత అంటుంది, అమ్మ నువ్వు నిన్న చేసిన పనికి ఇల్లంతా చూడు ఎలా అయిపోయిందో, అలాంటి నిర్ణయం నువ్వు తీసుకోకుండా ఉండాల్సింది, చాలా భయంగా ఉందమ్మా అని చెప్పి వసంత అంటూ ఉంటే ఇక ఇటు కృష్ణబాబు కూడా అంటాడు, అసలు ఏంటమ్మా ఇప్పటి వరకు నువ్వు ఎన్ని కుటుంబాల్ని నిలబెట్టావు, నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు, అసలు శ్రీకర్ ఇప్పుడు దాకా చాలా సైలెంట్గా ఉన్నాడు, తను ఏం మాట్లాడట్లేదు అని చెప్పి అలా అంటూ ఉంటే ఈ లోపల శ్రీకర్ వచ్చేస్తాడనమాట. అవనిని తీసుకొని ఇంట్లోకి లాక్కొచ్చి అవనిని అలా పడేయడంతో అవని ఎల్లు వేదవతి కాళ్ళ దగ్గర పడుతుంది. అయ్యో అమ్మ అని చెప్పి అర్చన లేపబోతూ ఉంటే అమ్మానా అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అవుతారు. అప్పుడు అర్చన అంటే అమ్మ లాంటిది కదా అని చెప్పి లేవండి అవని మేడం అని చెప్పి లేపుతూ ఉంటుంది. అడుగు మా అమ్మని క్షమాపణ అడుగు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటే అస్సలు ఈ సీన్ ఎక్స్పెక్టే చేయలేదు అని చెప్పి అలా కృష్ణబాబు నిహారిక భలే మంచి పని చేసావు శ్రీకర్ అని చెప్పి అంటూ ఉంటే ఇక పెద్దిరాజు అంటాడు, శ్రీకర్ నువ్వు చేసిన పని కరెక్ట్ కాదు, అవని మన కుటుంబం జనాల కోసం ఎన్నిసార్లు తను తన జీవితాన్ని పణంగా పెట్టి ఎన్ని త్యాగాలు చేసింది అన్నీ మర్చిపోయి మన కుటుంబ సభ్యుల ముందు ఇలా అవమానించడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పి పెద్దిరాజు కూడా అంటూ ఉంటాడు. లేదు అవని క్షమాపణ చెప్పాల్సిందే చెప్పు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, ఏమండి వేదవతి గారు, అత్తగారు ఏంటి మీరు ఉరి వేసుకొని చావబోయారంట, ఏంటి అసలు చాలా నవ్వొస్తుంది, అసలు నేనన్న మాటకే మీరు చావాలనుకుంటే మీరు ఎన్నిసార్లు నన్ను ఎన్ని మాటలు అన్నారు, నేను ఎన్నిసార్లు ఎన్ని వందల వేల సార్లు చావాలి చెప్పండి. అసలు గతంలో ఎన్నిసార్లు గతంలో అమ్మవారిని దొంగిలించానని ఒకసారి, తర్వాత డిఎన్ఏ రిపోర్టు నా కూతురు బర్త్డే రోజు డిఎన్ఏ రిపోర్ట్ మార్చుకొచ్చి నన్ను నా కూతుర్ని అవమానించారు అందరి ముందు, అప్పుడు కూడా చావాల్సిందే. అసలు నా భర్తకి నాకు అక్షయ పుట్టలేదు అన్నారు, అప్పుడు చావాల్సిందే. అదిగో ఈ నంగనాచి నిహారిక ఎన్నిసార్లు వందల వేల సార్లు నాకు నా కూతురికి ముక్కు పుడక దక్కకూడదని ఎన్ని వేషాలు వేసింది. ఆఖరికి పురిట్లో కూడా నేను మీ మాట వినలేదని చెప్పి నన్ను ఇంట్లో నుంచి గెంటేశారు, అప్పుడు చావాల్సిందే. ఇలా ఎన్నిసార్లు చెప్పుకుంటూ పోతే ఎన్నో లెక్కలేని సార్లు నేను చావాల్సింది. మీరు నా చావుని ఎన్నిసార్లు కోరుకున్నారు? నేను చచ్చానా? చావలేదే. చివరికి నా కూతురు నన్ను వదిలిపెట్టి పోవడానికి కూడా కారణం మీరే కదా. అయినా నేను చచ్చానా? చావలేదు. ఇన్నిసార్లు నేను మీరు నా చావు కోరుకున్నా నేను చావలేదు, అది నేనంటే అని చెప్పి అలా అవని కోపంగా నిలదీస్తూ ఉంటుంది వేదవతిని. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.